నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. థైరాయిడ్ సమస్య ఈ మధ్య కాలంలోనే కాదు, ఒక డెకేడ్ నుంచి స్త్రీలలో ఎక్కువగా బాధించే సమస్యగా మారిపోతుంది. అయితే మనం ఇంట్లోనే ఉండి థైరాయిడ్ సమస్యకి ఎట్లా చెక్ పెట్టచ్చు డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు. ఈయన వంటింటి చిట్కాలకి చాలా ఫేమస్. మనం ఇంట్లోనే థైరాయిడ్ని ఎలా తగ్గించుకోవచ్చు డీటెయిల్గా చెప్తారు. నమస్తే సార్.
నమస్తే.
థైరాయిడ్ అనేది ప్రతి మహిళ లోపల ఉన్నది, ఏదో ఒక సమయంలో దీని బారిన పడుతూ వస్తున్నారు.
ఎస్,
సో ఈ థైరాయిడ్ని మనం ఇంట్లోనే ఇంటి వంటింటి చిట్కాలతోనే ఎట్లా చేసుకోవచ్చు అంటారు?
సింపుల్ రెమెడీస్ చెప్తానమ్మా. ఈ యొక్క రెమెడీ వాడి ఎంతోమంది లబ్ధి పొంది మాకు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారమ్మా.
అసలు ఫస్ట్ థైరాయిడ్ ఎందుకు ఇదవుతుందో చెప్తారా?
చెప్తానమ్మా. యాక్చువల్గా ఏంటంటే ఈ థైరాయిడ్ గ్రంథి అనేది ఈ మెడ భాగంలో ఉంటుందమ్మా. థైరాయిడ్ గ్రంథి కొన్ని రకాలైనటువంటి ఒక సిక్రేషన్స్ని ఉత్పత్తి చేస్తుంటాయి, హార్మోన్స్ని.
అవును.
సో థైరాయిడ్ గ్రంథి హార్మోన్స్ తక్కువగా ఉత్పత్తి చేస్తూ ఉంటే దాన్ని హైపోథైరాయిడిజం అంటారమ్మా. హైపో అంటే తక్కువ అనేటువంటి అర్థం. హైపో థైరాయిడ్ గ్రంథి హార్మోన్స్ని ఎక్కువ ఉత్పత్తి చేస్తుంటే అది హైపర్ థైరాయిడిజం అంటారమ్మా.
ఓకే.
సో హైపర్ అంటే ఎక్కువ. సో సర్వసాధారణంగా హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం అని చెప్పేసి రెండు వస్తుంటాయమ్మా.
ఓకే.
ఈ టోటల్ కూడా హైపోథైరాయిడిజం కేసెస్ ఎక్కువమ్మా. దాదాపు వంద మందిలో దాదాపు ఎయిటీ పర్సెంట్ కూడా హైపోథైరాయిడిజం కేసెస్ ఎక్కువ వస్తుంటాయి.
అంటే థైరాయిడ్ గ్రంథి లోపం వల్ల సరిగ్గా పని చేయకపోవటం,
సరిగ్గా హార్మోన్ సరిగ్గా ఉత్పత్తి కావడం కాకపోవడం వల్ల జరుగుతుంటుందమ్మా. ఇది జనరల్గా జరిగేది. స్త్రీలలో కూడా ఎక్కువ ఉంటుందమ్మా. బోత్ ప్రాబ్లమ్స్ పురుషులతో పోల్చుకుంటే థైరాయిడ్ సమస్యలు స్త్రీలలోనే ఎక్కువగా ఉంటాయమ్మా. దీనికి ఆయుర్వేదం యొక్క ప్రత్యేకత ఏంటంటమ్మా, ఇంగ్లీష్ వైద్య విధానంలో అయితే సపరేట్ సపరేట్ మందులు ఉంటాయమ్మా, హైపోథైరాయిడ్కి, హైపర్ థైరాయిడ్కి.
ఓకే.
ఆయుర్వేదం మందులు అలా కాకుండామ్మా, థైరాయిడ్కి సంబంధించి ఏ థైరాయిడ్ అయినా ఓకే, that that is the speciality of ఆయుర్వేదమ్మా.
రెండింటి Okay.
So ఆ గ్లాండ్లో ఉన్నటువంటి ఆ లోపాలు ఏవైతుందో దాన్ని రెక్టిఫై చేసేస్తుంది అనమాట. అది ఈ యొక్క ఆయుర్వేదం మందుల యొక్క ప్రత్యేకత. సో ఇప్పుడు ఒక చక్కటి హోమ్ రెమెడీ చెప్తాను చూడమ్మా. సో ఇదేంటంటే ఒక పసుపు పొడి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి, దాల్చిన చెక్క పొడి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి, జీలకర్ర పొడి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి, వామును వేయించి చేసినటువంటి పొడి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి, శొంఠి పొడి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి అమ్మా.
ఓకే. ఓకే. అన్నీ సరిపాలలో తీసుకోవాలి.
ఈక్వల్ అమ్మా.
ఓకే.
సో దాల్చిన చెక్క, పసుపు, జీలకర్ర, వాము, శొంఠి అన్నీ ఈక్వల్ అమ్మా పౌడర్స్.
ఓకే.
సో తీసేసుకుని ఒక గ్లాసు గాజు సీసాలు బాగా కలిపేసి నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందమ్మా. సో ఒక హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని నీళ్ళు కానీ కాచిచల్లార్చిన నీళ్ళు కానీ కలిపి సేవిస్తున్నారమ్మా. ఈ విధంగా క్రమం తప్పకుండా సేవిస్తుండడం వల్ల ఆ థైరాయిడ్ గ్రంథి పనితీరు నార్మల్ అయిపోతుంది.
ఓకే.
అది ఎక్కువగా ఉంటే నార్మల్ స్టేజ్కి వస్తుంది.
ఓకే. అంటే ఎక్కువగా అలోపతిలో తీసుకున్నట్లయితే, మనకి ఇంగ్లీష్ మెడిసిన్లో తీసుకున్నట్లయితే ఇది లాంగ్ టర్మ్ వ్యాధిగా గుర్తిస్తూ ఉంటారు కదా. సో ఇది మనం ఈ రెమెడీస్ చేసుకుంటే దీనికి కంప్లీట్గా చెక్ పెట్టచ్చు అంటారా?
ఎగ్జాక్ట్ మంచి ప్రశ్నమా. యాక్చువల్గా ఏంటంటే ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అంటాం అమ్మా ఇది. ఇదేంటంటే మన జీవన శైలిలో ఉన్నటువంటి లోపాల వల్ల, మనం తీసుకునేటువంటి ఆహార విధి విధానాలు సరిగ్గా లేకపోవడం వల్ల ఈ సమస్య వస్తుందన్నమాట. పూర్వకాలము యాక్చువల్గా ఏంటంటే ఈ అయోడిన్ లోపం వల్ల హైపోథైరాయిడ్ వస్తుందని చెప్పేసి చెప్పేవాళ్ళమా.
ఓకే.
కానీ ఈ రోజుల్లో అందరూ అయోడిన్ వాడుతున్నప్పటికీ ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ పెరిగిపోతున్నాయమ్మా. దీన్ని బట్టి శాస్త్రజ్ఞులు, మేధావులు, వైద్యులు కూడా కేవలం అయోడిన్ లోపం వల్లనే కాదు ఈ సమస్య, నేను చెప్పినట్లమ్మా ఇప్పుడు చెప్పాను కదా మీకు, జీవనశైలి మార్పు వల్ల, ఆహార విధి విధానం వల్ల వస్తుంది చెప్పి, తర్వాత ఈ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్స్ ఒకటి, టెన్షన్స్ ఒకటి, అనేక కారణాల వల్ల కూడా ఈ థైరాయిడ్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి శాస్త్రం కూడా చెప్పడం జరుగుతుందమ్మా. సో కాబట్టి ఇక్కడ ఏం చేస్తారంటే మా థైరాయిడ్ సమస్య ఉన్నప్పుడు థైరాయిడ్ సంబంధించిన మెడిసిన్స్ వాడుతుంటారు, ఒక్కసారి ఆపకూడదమ్మా.
ఓకే.
సో థైరాయిడ్ మెడిసిన్స్ వాడుతూ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క రెమెడీ ఫాలో అయితే టూ మంత్స్కో, త్రీ మంత్స్కో, సిక్స్ మంత్స్కో అవసరాన్ని బట్టి వైద్యులు ఆ వైద్యుల దగ్గరకు వెళ్ళినప్పుడు పరీక్ష చేస్తారు కదమ్మా, ఆ రిపోర్ట్ని బట్టి వాళ్ళు డోస్ తగ్గిస్తారమ్మా.
ఓకే.
సో క్రమక్రమంగా ఎప్పుడైతే థైరాయిడ్ నార్మల్కి వచ్చి ప్రాబ్లం లేదో అప్పుడు కేవలం దీని మీదనే బేస్ అయిపోయి కొన్నాళ్ళు వాడుకున్నా సరిపోతుందమ్మా. ఇది వాడుకుంటూ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కూడా చేసుకోవడం వల్ల మరలా మళ్ళా ఈ థైరాయిడ్ వల్ల ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందమ్మా.
Okay. Okay sir, thank you, thank you very much.
Okay okay అమ్మా.